హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో అండి. అప్లోడ్ చేయడం అయితే లేట్ అయిపోయింది. వరలక్ష్మి రోజు వ్రతం రోజు అయితే శుక్రవారం రోజు మార్నింగ్ అయితే కల్లాపు చల్లేసి అది ఆ రోజు మార్నింగ్ తీసినట్టు ఏది ఉంటే ఈ ముగ్గులు మాత్రం బాగా అనిపించేది. ఎందుకంటే కలర్ ఉంటుంది కదా, పేడతో చల్లినట్టయితే ఆ కలర్ కలిపేసి అయితే కలాపు చల్లుకున్నాను. ఇంటి ముందు కలాపు చల్లి ముగ్గులు వేసుకున్నాను. పసుపు కుంకుమలు పెట్టేసి మంచిగా పచ్చగా కనబడింది. ఇది ఈవినింగ్ టైం తీసిన వీడియో. పాప స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వీడియో తీసింది. నాకు వీడియో తీసుకునే టైం కూడా లేదు, వీడియో తీసే టైం కూడా లేదు. పాప స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వావ్ అనేసి ఆమె కొంచెం సర్ప్రైజింగ్గా అనిపించింది. సింపుల్గా వేశాను. కాకపోతే ఎప్పుడు వేసిన దానికంటే మనం పసుపు కుంకుమలు నింపేసరికి అయితే మంచిగా కనబడతాయి కదా. నాకు తోచిన విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నాను. అమ్మవారిని అయితే అమ్మవారి ఫోటో సపరేట్గా పక్కన పెట్టేసి ఒక గద్దె మీద పెట్టేసి అమ్మవారికి తమలపాకులతో దూది ఇట్లా దండలాగా తయారు చేసి వేశాను. కలశం అయితే ఈసారి ఫస్ట్ టైం పెట్టుకున్నాను. నేను ఎప్పుడు కలశం పెట్టలేదు. అమ్మవారికి పూజ చేసుకొని కొత్తసారి ఏదైనా ఉంటే కట్టుకొని అయితే ఒక పొద్దు ఉండి ఈవినింగ్ టైంలో కొబ్బరికాయ కొట్టేసుకొని ఒక పొద్దు అయితే వదిలేసేదాన్ని. ఈవినింగ్ టైంలో నైట్ టైంలో పూజ చేసుకున్న తర్వాత భోజనం అయితే చేసేదాన్ని. ఈ విధంగా అయితే కలశం పెట్టుకొని బంతి పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో తీసిన వీడియో కాబట్టి ఇదైతే కొంచెం ప్రసాదాలు కూడా అక్కడ మిస్ అయిపోయాయి. వాయినాలు కూడా ఇవ్వడం అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఒక చీర అయితే పెట్టుకున్నాను. నాకు సంతోషంగా అనిపించింది, అలా పెట్టుకోవాలనిపించింది. ఇదే ఫస్ట్ టైము అమ్మవారికి చీర, జాకెట్టు, సోంపు, ఆకువక్క ఉంటుంది కదా అవి పెట్టేసి గాజులు, అరటిపండు అయితే పెట్టాను. అక్షంతలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కొట్టేశాను ఆల్రెడీ. ఒక గిన్నెలో ఇట్లా డబ్బులు అయితే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి డబ్బులు అయితే కొన్ని చిల్లర డబ్బులు అయితే వేశాను. వేసుకొని అయితే పెట్టుకున్నాను. కలశాన్ని ఆ విధంగా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. అమ్మవారికి గాజులు ఇట్లా కలశానికి గాజులు అయితే వేసేసాను, బొట్టు పెట్టాను. మామిడాకులతో తమలపాకులతో అయితే చిన్నగా నాకు నచ్చినట్టుగా సింపుల్గా అయితే నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇదైతే ఈవినింగ్ టైంలో తీసాను. ఈవినింగ్ టైంలో మళ్ళీ పూజ చేసుకొని అప్పుడైతే ఈ దేవుళ్ళ దగ్గర ఫొటోస్ దగ్గర అయితే వీడియో చేశాను. ప్రసాదాలు కూడా చేసి పెట్టాను అమ్మవారికి. గారెలు, పెసర గారెలు, పూర్ణాలు, సేమియా, మూడు రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టాను. పులిహోర మూడు కాదు ఐదు రకాల పలు ప్రసాదాలు అయితే చేసి పెట్టాను. అందరికీ ఒక ఐదుగురికి అయితే వాయినాలు అయితే ఇచ్చుకున్నాను అమ్మవారి తరపున. నేనైతే ఈ విధంగా సింపుల్గా స్వస్తిక్ పూలు ఉంటాయి ఉంటాయండి, మాకు చెట్టు ఉంది. ఆ పూలతో అయితే రోజు దీపారాధన చేసే దేవుళ్ళకైతే ఇట్లా పూలు అయితే పెట్టుకున్నాను. ఆర ఆర్భాటం లేకుండా సింపుల్గా నాకు నచ్చినట్టుగా తోచినట్టుగా అయితే డెకరేషన్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజైతే ప్రశాంతంగా అనిపించింది. ఇంకేదో ఇంకెవరైనా వస్తే బాగుండు అనేసి అనిపించింది. నేను పిలిచిన వాళ్ళైతే వచ్చారు, వీడియో అయితే తీయలేదు. గోమాతలు అయితే రెండు ఆవులు అయితే వచ్చాయండి ఈవినింగ్ టైంలో. గోమాతకి పసుపు కుంకుమలు పెట్టేసి ప్రసాదాలు అయితే వాయినాలు ఇచ్చినట్టుగానే లక్ష్మీ స్వరూపంగా భావించి అయితే పసుపు కుంకుమలు పెట్టేసి ప్ర ప్రసాదాలు అయితే పెట్టేసి పెట్టేశాను. తినేసాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వస్తాయో రావో అనుకున్నా, అవి డైలీ రావు, ఎప్పుడో ఒకసారి అయితే వస్తాయి. వచ్చిన ప్రతిసారి అయితే ఇంటి ముందుకైతే ఖచ్చితంగా వస్తాయి. ఏదో ఒకటైతే పెట్టేస్తాను నేను. ఆ రోజు రావడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి స్వరూపంగా భావించాను నేనైతే. పులిహోర ప్రసాదాలు, బియ్యము, బెల్లము అన్నీ పెట్టేశాను. తినేసి అయితే వెళ్ళిపోయాయి. రెండు కూడా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ప్రశాంతంగా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇంకొంచెం మంచిగా చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్.